ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు అవునా నిజమేనా ఇది గొప్పడే కదా నాకు ఇప్పుడు వెళ్ళి చెప్పరా నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే ఈ ఎమ్మెల్యేలు కూడా మీ ఎడం చేత్తో పేలి ముద్ర వేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు ఆయన టిప్పర్ డ్రైవర్ పెట్టాడు గొప్పోడయాను సబాష్ నిన్ను డెఫినెట్ గా అభినందించేటలకు ధన్యవాదాలు సబాష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది జగన్ ఇచ్చింది పేదవాళ్ళకి ఇచ్చాం ఇది పేదవాళ్ళ పార్టీ తప్పే ఉందాయా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఆ సింగనమనే ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పల్ డ్రైవరే కాదు కాదని చెప్పడం లేదు కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు ఆ వీరాంజనేయులు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి సింగనమన ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎంఏ ఎకనామిక్స్ అక్కడితో కూడా ఆగిపోలేదు ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేశాడు